Very good. యుద్ధాలు జరిగినప్పుడు బాగా మీరు అబ్జర్వ్ చేయండి, నెక్స్ట్ టైం కూడా బాగా. అశ్వదళం అని ఉంటుంది, అంటే వాళ్ళు గుర్రాల మీదనే వస్తారు. వచ్చారా? సినిమాలో హీరోలు కూడా గుర్రాల మీద వచ్చి కత్తులు పట్టుకుని వస్తారు కదా, అలానే వాళ్ళని అశ్వదళం అంటారు. అలానే గజ గజ సైన్యం అంటారు, అంటే ఏనుగుల మీద వస్తారు వాళ్ళు యుద్ధం చేయడానికి. అవునా? చూసిలా? Very good. కాల్బలం అంటారు. కాల్బలం అంటే నడుచుకుంటూ వస్తారు, బల్లాలు పట్టుకొని వస్తారా? Very good. అలా అలా ఒక యుద్ధాన్ని గజ సైన్యానికి అధ్యక్షునిగా ఉన్నటువంటి జాయప సేనాని ఆయన పుట్టి వీరుడే కాదు, యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో సైన్యాలతోటి వెళ్ళి పోరాడేటువంటి విరోచితంగా పోరాడేటువంటి ఒక యోధుడే కాదు, ఆయన గుండయ్యమాత్యుడు అనేటువంటి నాట్యాచార్యుని వద్ద డాన్స్ నేర్చుకున్నాడు. ఏ డాన్స్ నేర్చుకున్నాడు? పేరిని నేర్చుకున్నాడు. మరి పేరిని నేర్చుకున్నాడు, బాగానే ఉంది. అప్పుడు ఉన్నటువంటి నాట్య సాంప్రదాయాల్ని కూడా నేర్చుకున్నాడు, బాగానే ఉంది. ఆయన ఏం చేశాడంటే తర్వాత ఇవన్నీ ఇలానే ఉంటాయి ఇట్లా అని చెప్పి ఒక బుక్ రాశాడు. అర్థమైందా? దాన్ని మనం గ్రంథం అనుకుంటున్నాం కదా, ఆ దాని పేరే నృత్యరత్నావళి. నృత్యరత్నావళి అర్థమవుతుందా? గజ సైన్యానికి అధ్యక్షునిగా ఉన్న అతనే డాన్స్ నేర్చుకున్నాడు. ఆ తర్వాత నేర్చుకున్నటువంటి డాన్స్ని ఎక్కడ దాన్ని చెడిపోవద్దని చెప్పి ఒక గ్రంథస్థం చేశాడు. ఆ గ్రంథం పేరు నృత్యరత్నావళి. ఆయన అది ఒకటే కాదు, ఇంకా గీతరత్నావళి, వాద్యరత్నావళి అని కూడా రాశారు. కానీ ఆ రెండు గ్రంథాలు ఇప్పుడు మనకు దొరకట్లేవు. అందులో నృత్యరత్నావళి అనే దాంట్లో పేరునికి సంబంధించినటువంటి ఆహార్యం ఇంతకుముందు చెప్పారు, ఫైవ్ ఐదు భాగాలుగా పేరుని ఉంది అని. ఆ ఐదు భాగాలకు సంబంధించినటువంటి అంశాలని కూడా అందులో పొందుపరచడం జరిగింది. ఈడ మీకు కొంచెం కనబడుతుందా ఇది? ఈడ గుండయ్య మాత్యుడు, ఈయన జాయపసేనాని డాన్స్ నేర్చుకున్నట్టుగా ఇలా ఉంది. శంకరుణ్ణి శివప్రేరణ చేస్తూ వాళ్ళు నేర్చుకున్నటువంటి సందర్భం ఇది. అర్థమైందా మీకు? పేరిణి అంటే మనకు కాకతీయులకు పూర్వం నుంచి ఉన్నప్పటికీ కూడా కాకతీయులు ఆదరించారు. అందులో ముఖ్యంగా గజ సైన్యానికి అధ్యక్షులు ఉన్న నృత్యరత్నావళి రచించినటువంటి జాయప సేనాని దాన్ని గ్రంథస్థం చేశారు. ఎలా? నృత్యరత్నావళి అని. నెక్స్ట్ తీసి టకట తీసి.